అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ kannullo nee roopame 22వ భాగం. మేఘన తన అపార్ట్మెంట్కి తిరిగొచ్చి తన కబోర్డ్లోని ఒక చిన్న మెటల్ బాక్స్ని బయటికి తీసింది. దాని మీద ఉన్న దుమ్మునంతా తుడుస్తూ ఫోన్లోని టైం చూసుకుని ఆ బాక్సులో ఉన్నదాన్ని తీసి తొందరగా తన బ్యాగ్లో పెట్టుకుని హడావుడిగా మెట్లు దిగి కిందకొచ్చింది. బయటే ఉన్న సంజయ్ అరవింద్కి ఎప్పటికప్పుడు అక్కడ జరుగుతున్న దాన్ని వివరిస్తూ ఉన్నాడు. వదిన తన అపార్ట్మెంట్కు వచ్చింది. మళ్ళీ వెంటనే 5 నిమిషాల్లో కిందకి దిగింది. ఇప్పుడు SRN రోడ్లో ఉన్నాము. అవుట్స్కట్స్ వైపు వెళ్తుంది. అరగంట ప్రయాణించిన తరువాత మేఘన అక్కడ ఆగింది. ఫాలో అవుతున్న సంజయ్కి చుట్టూ పాడైపోయిన ఇల్లులు కనిపిస్తున్నాయి. ప్రాపర్టీస్ డైరెక్టర్ రాకేష్ ఉండే ఇల్లు అక్కడే అని. వదిన, వాట్స్ రాంగ్ విత్ you? ఇలాంటి టైంలో నువ్వు అతని దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు అని అనుకుంటూ ఉండగా switch on the spy cameras అని బ్లూటూత్లో గట్టిగా చెప్పడం వినిపించింది. ఓ, అవి ఒకటి ఉన్నాయి కదా, మర్చిపోయాను అంటూ వెనక సీట్లో ఉన్న ల్యాప్టాప్ని అందుకున్నాడు సంజయ్. అన్నా, ఒక్క నిమిషం, నీ ఫోన్లో వీడియో కనిపించేలా కనెక్ట్ చేస్తాను అంటూ ఉండగా తన ల్యాప్టాప్ ఓపెన్ అవ్వకుండా బ్లాక్ స్క్రీన్ ఉండటం గమనించాడు. ఒక నిమిషం గడిచిన తర్వాత కానీ సంజయ్కి ఏం జరిగిందో అర్థం కాలేదు. అన్నా, నేను వీడియో షేర్ చేస్తా అని చెప్పాను కదా, ఈ లోపులోనే నా కంప్యూటర్ని హ్యాక్ చేశావా? నన్ను వదిన విషయంలో అస్సలు నమ్మవు. ఆ వీడియో నేను చూసేలా నా కంప్యూటర్కి యాక్సెస్ ఇవ్వు అన్న వెంటనే సంజయ్ తన ల్యాప్టాప్లో మేఘన ఏం చేస్తుందో గమనించగలుగుతున్నాడు. మేఘన చిన్నగా నడుచుకుంటూ వెళ్ళి ఆ ఇంటి తలుపుని 2-3 సార్లు కొట్టింది. లోపల నుండి చెప్పులు ఈడ్చుకుంటూ నడుచుకుంటూ వస్తున్న శబ్దం. పెద్ద కీచుమన్న శబ్దంతో తలుపు తెరిచాడు ప్రాపర్టీస్ డైరెక్టర్ రాకేష్. మేఘనాని చూడగానే కంగారు పడుతూ తలుపు వేసేద్దాం అనుకున్నాడు. మేఘన చెయ్యడ్డు పెడుతూ, హలో డైరెక్టర్ రాకేష్, లోపలికి రావచ్చా అంటూనే లోపలికి అడుగు పెడుతూ తల తిప్పి అటూ ఇటూ చూస్తూ గదినంతా పరిశీలించింది. లోపల ముక్కుపూటాలు అదిరిపోయేలా భయంకరమైన కంపు, దాంతో కలిపి వస్తున్న వైన్ వాసన్ని బట్టి తెలుస్తుంది రాకేష్ పొద్దుట్నుంచి తాగుతూనే ఉన్నాడని. మేఘనాని పైనుండి కింద వరకు ప్రతి అంగాన్ని చూస్తూ, మిస్ బ్యూటీ, ఎక్కడ నచ్చితే అక్కడ కూర్చో అని నిర్లక్ష్యంగా అన్నాడు. ఆ గదిలోని కొంచెం క్లీన్గా అనిపించిన చైర్ చూసుకుని అందులో కూర్చుంది మేఘన. మీరు నాకిచ్చే సమాధానాన్ని బట్టి రాకేష్ అని పిలవాలా, రాకేష్ గారు అని పిలవాలా అనేది తెలుస్తుంది. డైరెక్ట్గా అసలు విషయానికే వచ్చేస్తాను. మీరిప్పుడిచ్చే స్టేట్మెంట్లో అంతా నిజమే చెప్పాలి. భూమి తనంతట తానే ఇదంతా కావాలని చేసిందని, నేను మీకు ఎటువంటి లంచం ఇవ్వలేదని చెప్పాలి. రాకేష్ కళ్ళు మేఘన ఒంటి మీద అతికించేసి ఆశగా చూస్తూ, సిల్లీ గర్ల్, నువ్వు ఒక రికార్డర్ తీసుకొచ్చి నన్ను అడిగితే వెంటనే చెప్పేస్తా అనుకున్నావా? నేను నిజం చెప్పాలంటే నాకు కొంత కావాలి. ఆ అమౌంట్ నాకు ఇచ్చావంటే ఏది కావాలంటే అది చెప్తాను. భూమి ఇచ్చిన డబ్బుని తీసుకొని ఇతను భూమి నుంచి ఎంతో దూరం పారిపోలేడు. ఇప్పుడు తన దగ్గర కూడా డబ్బు తీసుకోవాలనుకుంటున్నాడు. రెండు వైపుల నుంచి ఎంత కావాలంటే అంత దోచుకోవాలనుకుంటున్నాడు. మేఘనాకు అర్థమయ్యి, దానికి నేను ఒప్పుకోకపోతే? పొగరుగా అతని వైపు చూసి నవ్వుతూ అడిగింది మేఘన. ఒకవేళ నీ దగ్గర ఇవ్వడానికి అంత డబ్బు లేకపోతే ఒక్క రాత్రికి నాతో ఉండు అంటూ లేచి సిగరెట్ వెలిగించి చిన్నగా నడుస్తూ మేఘన దగ్గరకు వచ్చాడు. మేఘన ఏదో ఆలోచిస్తున్నట్టు వెంటనే తలదించుకుంది. తన మొహంలో భావాలు రాకేష్కి కనిపించట్లేదు. అదే సమయానికి కింద కార్లో ఉన్న సంజయ్ అరవింద్తో ఫోన్లో మాట్లాడుతూ, అన్నా కామ్ డౌన్, ఆవేశపడిపోకు, ప్రశాంతంగా ఆలోచించు. అక్కడేదన్నా చేశావంటే నా బుజ్జి ల్యాప్టాప్లో 100 గిగాబైట్స్ హార్డ్ డిస్క్ సర్వనాశనం అయిపోతుంది. అరవింద్ పక్కనే ఉన్న గోడని గట్టిగా గుద్దుతూ, త్వరగా మేఘనా దగ్గరికెళ్ళు అంటూ చెవులు చిల్లు పడేలా గట్టిగా అరిచాడు. ఓకే ఓకే, నేనిప్పుడే వెళ్తున్నాను అంటూ సంజయ్ ల్యాప్టాప్ను పట్టుకొని అందులో ఉన్న రాకేష్ని మేఘనాని చూస్తూ పరిగెత్తాడు. గదిలో దగ్గరకొచ్చిన రాకేష్ మేఘనా చేతిని పట్టుకుని, నేను చెప్పిన రెండో డీల్ కొప్పుకుంటే నువ్వు ఎంజాయ్ చేస్తావు, నేను ఎంజాయ్ చేస్తాను, ఇద్దరం సంతోషంగా ఉండొచ్చు అంటూ ఉండగా రాకేష్ పొట్టలో ఏదో గట్టిగా గుచ్చుకున్నట్టు అనిపించింది. తల వంచి చూశాడు. వెంటనే వెన్నులో వణుకొచ్చి అక్కడి నుంచి పారిపోదామని అనుకున్నాడు. వెంటనే నిభాయించుకుని భయం బయటికి కనిపించకుండా, ఏంటి నువ్వేమన్నా చిన్నపిల్లవా? టాయ్ గన్ తీసుకొచ్చి నాతో ఆడుకుందామనుకుంటున్నావా? మనసులో భయం ఉన్నా బయటికి బింకంగానే అన్నాడు. సరే చూద్దాం, పరిగెత్తు, నా గన్లో బుల్లెట్ వేగంగా వస్తుందో నువ్వు వేగంగా పరిగెడతావో చూద్దాం. గన్నుని గురిపెడుతూ కుర్చీలో నుంచి లేచి నిల్చుంది మేఘన. రాకేష్ మేఘనాని కొంచెం భయపెట్టే ఉద్దేశంతో, నువ్వు నన్ను షూట్ చేస్తావా? ఏంటి ట్రిక్స్ ప్లే చేస్తున్నావా? నీకంత ధైర్యం ఉందా అని అంటూ ఉండగానే గన్కి సైలెన్సర్ ఆన్ చేసి ట్రిగ్గర్ నొక్కింది. బుల్లెట్ రాకేష్ చేతిని వేగంగా తాకుతూ వెళ్ళి వెనకాల ఉన్న గోడలోని ఇరుక్కుంది. ఆ బుల్లెట్ని చూడగానే రాకేష్కి గుండాగినంత పనయింది. దెబ్బ తగిలిన చోట నొక్కి పడుతూ వెంటనే మోకాళ్ళ మీద కూర్చున్నాడు. మేడం, అది రియల్ గన్, ఇది ప్లేగ్రౌండ్ కాదు, చిన్న రూమ్ అంటూ ఉండగా మేఘన తన రికార్డర్ పెన్ తీసి అతని ముందుంచింది. ఫోన్లో టైం చూసుకుంది. సుహా ఇంకా పడుకునే ఉంటాడు, లెగిసేసరికల్లా తన పక్కనుండాలి, ఇక్కడ పని చూసుకుని తొందరగా కదలాలి అని ఆలోచిస్తూ, నీ స్టేట్మెంట్ 2 నిమిషాల్లో అయిపోవాలి అంటూ గన్ అతని వైపు గురిపెట్టింది. రాకేష్ భయంగా ఆ రికార్డు పెన్ తీసుకొని తనే ఆన్ చేసుకొని, అది నాకు లంచం ఇచ్చింది మేఘనా మేడం కాదు, మేఘనా మేడం కాదు. నన్ను ముందుగా కత్తిపెట్టి ఎవరో బెదిరించారు. అదెవరో తెలీదు. ఆ తర్వాత నాకొక ఈమెయిల్ వచ్చింది. దానికి ఎలాంటి పేరు లేదు. అందులో చెప్పినట్టే చేశాను. నాకు ముందుగానే అడ్వాన్స్గా 10 లక్షలు ఇచ్చారు. పనైపోయాక మరో 10 లక్షలు ఇస్తా అన్నారు అని మేఘనా వైపు చూస్తూ భయం భయంగా చెప్పాడు రాకేష్. అదంతా వింటున్న మేఘనాకి అతన్ని చూస్తేనే అసహ్యం వేసింది. ఇక ఓపిక పట్టలేనట్టు మరో బుల్లెట్ దించడానికి సిద్ధంగా ఉన్నట్టు కనిపించింది. మేఘనాని రక్షించడానికి పరిగెత్తుకొచ్చిన సంజయ్ తలుపు తెరవబోతూ ల్యాప్టాప్లో కనిపించింది చూసి ఆగిపోయాడు. ఊపిరి బిగబట్టి మేఘనానే చూస్తున్నాడు. మేఘనా చేతిలో ఉన్న గన్ అది బరెట్టా 92F. అది తనకెలా దొరికింది? అసలు ఆ గన్తో తనేం చేస్తుంది? ఆలోచిస్తున్న సంజయ్కి వెంటనే మరో ఆలోచన వచ్చింది. అబ్బా, నేను తెలివిగలవాడినే కాదు, హీరోనని ప్రూవ్ చేసుకుందామనుకున్నాను, వదిన్ని కాపాడదామనుకున్నాను. ఇదేంటిలా అయింది? వదిన గనక నన్ను ఇక్కడ చూసిందంటే అదే గన్నుతో కాల్చి పడేస్తుంది అంటూ అక్కడి నుంచి చిన్నగా జారుకున్నాడు సంజయ్. లోపల మేఘన ఆవేశంతో ఎలాంటి మాట మాట్లాడకుండానే రాకేష్ తెలుసుకునే లోపులో ఇంకో బుల్లెట్ అతని కాల్లో దించింది. గన్నును వేలి మధ్యలో పెట్టి గుండ్రంగా తిప్పుతూ రాకేష్ దగ్గరకొచ్చి గడ్డం కింద గన్ను పెట్టింది. మేడం, నేను చెప్పేది నిజం, నన్ను నమ్మండి. భూమి మేడమే ఇలా చేయమన్నారని అబద్ధం చెప్పమంటే ఖచ్చితంగా చెప్తాను. గన్నుని గడ్డం కింద నొక్కుతూ ఆ అకౌంట్ నెంబర్ డీటెయిల్స్ కావాలి. ఓకే మేడం, ఓకే, అవన్నీ నా కంప్యూటర్లో ఉన్నాయి అంటూ అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళి అతని ల్యాప్టాప్ని తీసుకొచ్చి మేఘనాకిచ్చాడు. మేడం, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా ఏమీ లేవు అంటూ దాన్ని తెరిచి చూపించాడు. మేఘన అతను చూపెట్టినవన్నీ గమనిస్తూ, ఓకే, ఇప్పటి నుంచి ఈ ల్యాప్టాప్ నాది మేఘన అనగానే, తీసుకోండి మేడం, తీసుకోండి, మీకు ఇక్కడ ఏది కావాలంటే అది తీసుకుని వెళ్ళిపోండి అంటూ చేతులు రెండు జోడించాడు. రాకేష్ని బతిమిలాడినా డబ్బు చూపించినా ఏదో ఒక రకంగా తన్ని మోసం చేసేవాడు. గన్ను వాడటం మేఘనాకి ఇదే మొదటిసారైనా సరే తన యాక్టింగ్ స్కిల్స్ ద్వారా ఎప్పటినుంచో గన్ వాడుతున్నట్టు రాకేష్ని భయపెట్టింది. ఆ మాత్రం వైలెన్స్ లేకపోతే అతను బయటపడేవాడు కాదు అనుకుంది. చూడు, నేను నిన్ను మళ్ళీ కాంటాక్ట్ చేసే వరకు ఇక్కడే ఉండాలి. నేను చెప్పిన పని చేయాలి. దానికి తగ్గ డబ్బు కూడా నీకు అందుతుంది. మేఘన రాకేష్ని బెదిరించినట్టుగా చెప్పి ల్యాప్టాప్ పట్టుకుని కిందకొచ్చింది. వెంటనే తన హెల్మెట్ పెట్టుకుని బైక్ మీద అరవింద్ ఇంటివైపు బయలుదేరింది.
మేఘన ఇంటికి చేరుకునేసరికి అరవింద్ తను వెళ్ళేటప్పుడు ఎక్కడ కూర్చున్నాడో అదే సోఫాలో అదే స్థానంలో కూర్చునున్నాడు. మేఘన అరవింద్ని చూస్తూ, చెప్పిన టైం కంటే గంట ముందే వచ్చేశాను, సుహా డార్లింగ్ లేచాడా అంటూ అడిగింది. లేదు అన్నట్టు తలూపాడు అరవింద్. Thank God, నేను పైకెళ్తున్నాను, క్యూటీ పైన ఒకసారి చూసొస్తాను అని గబగబా పైకెళ్తుండగా అరవింద్, మేఘనా ఒక్క నిమిషం. అరవింద్ పిలుపులో ఏదో తేడా కనిపించి వెంటనే ఆగిపోయింది మేఘన. ఎక్కడికెళ్ళొస్తున్నావు? అది నా పర్సనల్ పనులు కొన్నుంటే చూసుకుని వస్తున్నాను, అంతా సెట్ అయిపోయింది, నేను పైకెళ్తున్నాను అని గబగబా అప్పచెప్పినట్టే చెప్పి పైకి వెళ్ళబోతుండగా అరవింద్ తన చేతిని పట్టుకుని గట్టిగా తన దగ్గరికి లాక్కున్నాడు. మేఘన దాదాపు అరవింద్కి తనకి సందులేనంత దగ్గరగా వచ్చి పడింది. మేఘనాకి ఏమీ అర్థం కాలేదు. కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా చూస్తుండగానే అరవింద్ తన ఒంటిని మొత్తం తడుముతున్నాడు. అరవింద్, నువ్విలాగే చేస్తూ ఉన్నావంటే నిన్ను కూడా బాధ పెట్టాల్సి వస్తుంది మేఘన అంటూనే ఒక్కసారిగా ఆగిపోయింది. అరవింద్ చేతులు మేఘన నడుం దగ్గర దొరికిన గన్నెను పట్టుకుని, సరే చెప్పు, నన్నెలా బాధ పెడతావో అంటూ తన నడుము దగ్గరున్న గన్నెని బయటికి తీశాడు. మేఘన దొరికిపోయింది. ఏమీ మాట్లాడలేకపోయింది. తడుముకుంటూ, అది రియల్ గన్ అనుకుంటున్నారా? కాదు. అరవింద్ కోపంగా అక్కడే ఉన్న ఫ్లవర్ వాస్ వైపు గురిపెట్టి పేల్చాడు. అది పెద్ద శబ్దం చేస్తూ ముక్కలు ముక్కలుగా అయ్యి నేలంతా పరుచుకుంది. మేఘన టాపిక్ని మారుస్తూ, అరవింద్, మీకు షూటింగ్ వచ్చా? ఇంత దూరం ఉన్నా సరే భలే టార్గెట్ మిస్ అవ్వలేదు. కానీ ఆ ఫ్లవర్ వాజ్ చాలా కాస్ట్ కదా, అనవసరంగా వేస్ట్ చేశారు. మేఘన, నీకు దీని గురించి చెప్పడం ఇష్టం లేకపోతే వెంటనే వెళ్ళిపో, అంతేగాని ఇలా ఏది పడితే అది మాట్లాడుకో. మేఘన బాధగా తల వంచుకొని, మీకు ముందే చెప్పాను కదా, నిన్న షూటింగ్లోనే భూమికి యాక్సిడెంటల్గా చిన్న గాయమైందని. అది నేను కావాలనే ప్రాపర్టీస్ డైరెక్టర్కి డబ్బిచ్చి చేయించానని తనంతట తనే స్టేట్మెంట్ ఇచ్చాడు. అందుకే అక్కడికి వెళ్ళాను. ఈ గన్ యూజ్ చేస్తే గానీ నిజం బయటికి రాలేదు. అరవింద్ కోపం ఇంకా తగ్గలేదు. భయంగా తలెత్తి చూసింది మేఘన. మేఘన, ఇలా చేయటం ఒక ఆడపిల్లగా నీకెంత డేంజరసో తెలుసా? మేఘన భుజాన్ని గట్టిగా పట్టుకుని మొహంలోకి చూస్తూ అన్నాడు అరవింద్. నాకు తెలుసు, కానీ ఆ స్కౌండ్రల్ ఎంత నీచుడో మీకు తెలీదు. నా కెరియర్ మొత్తం పాడయ్యే కంటే ఈ గన్ యూజ్ చేయటం బెటర్ అనిపించింది. అయినా నేనేం చేశానని? చిన్న వైలెన్స్ అంతే కదా, ప్రాబ్లం క్లియర్. భుజాలు ఎగరేస్తూ చాలా సులువుగా చెప్పింది మేఘన.
నేను నీకు ముందే చెప్పాను కదా, ఏదైనా హెల్ప్ కావాలంటే నన్ను అడగమని అంటుండగా అరవింద్ కళ్ళల్లో బాధ కనిపించింది. దాన్ని చూసేసరికి మేఘనా మనసు మెలితిప్పినట్టు అయింది. సారీ, ఇంకెప్పుడు అలా చేయను. నిజానికి నా సమస్యని నేనే పరిష్కరించుకోవాలనుకున్నాను. ఒకరి మీద ఆధారపడాలంటే వాళ్ళకి బరువు అవుతాననిపించింది. ఇంకెప్పుడు అలా చేయను, సారీ. అవును అరవింద్, నా దగ్గర గన్నున్న విషయం మీకెలా తెలిసింది? స్మెల్ని బట్టి. ఆలోచించకుండా వెంటనే చెప్పాడు అరవింద్. ఏంటి, బుల్లెట్ స్మెల్ని బట్టి గన్నుందని తెలిసిందా? ఓహో, మీరు సూపర్ అరు. బిగ్ బాస్, మీ ముక్కు భలే బలమైన ముక్కు. వాతావరణాన్ని మారుస్తూ సరదాగా అంది మేఘన. అరవింద్ కోపం తగ్గలేదు. ఆ పొగడ్తలు పనిచేయలేదు. అరవింద్ని బతిమాలుతున్నట్టు, అరవింద్ ప్లీజ్, మిమ్మల్ని హెల్ప్ అడగకూడదని కాదు, మరీ ఇలాంటి చిన్న చిన్న విషయాలు మీ వరకు ఎందుకా అని నేనే చేసుకున్నాను. నిజానికి ఇప్పుడు మిమ్మల్నే హెల్ప్ అడుగుదామనుకుంటున్నాను. ఇప్పుడు మీరు ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. నేను బాగా ఆలోచించాను. మీరొక్కరు మాత్రమే నన్ను ఈ సమస్య నుంచి బయటపడేయగలరు. ఒకవేళ నో అన్నారనుకోండి, మీ వెంట పడుతూనే ఉంటాను, వదలనే వదలను. ఈ మాటలు కూడా అరవింద్ కోపాన్ని తగ్గించలేకపోయాయి. కానీ మేఘనా కళ్ళల్లోకి చూస్తూ, సరే ఏంటి చెప్పు, కోపంగానే అడిగాడు. నేను రాకేష్ దగ్గర నుంచి కొన్ని సాక్ష్యాలు సంపాదించాను. ఇదిగో ఈ ల్యాప్టాప్ తీసుకొచ్చాను. ఇందులో బ్యాంక్ ట్రాన్స్ఫర్ డీటెయిల్స్, ఈమెయిల్స్ అన్నీ ఉన్నాయి. ఇంతవరకు చేయగలిగాను. కానీ ఇప్పుడు అవెవరు పంపించారు, ఎక్కడి నుంచి వచ్చాయి అనేది మాత్రం మీకులాంటి మాస్టర్ మైండ్స్కే తెలుస్తాయి. మీరు మాత్రమే డీకోడ్ చేసి అకౌంట్ డీటెయిల్స్, ఐపీ అడ్రస్ తెలుసుకుంటారని నాకు తెలుసు. బిగ్ బాస్ క్యూటీపై జీనియస్ ఎందుకు అయ్యాడనుకుంటున్నారు? అవన్నీ మీ దగ్గర నుంచే వచ్చాయి. మేఘన రెండు చేతులు జోడించి, please Bigg Boss, please please, డీకోడింగ్లో మీరు మాత్రమే దిట్ట, నన్ను రక్షించరా ప్లీజ్ అంటూ అరవింద్ చుట్టూ తిరుగుతూ తన మొహంలోకి చూస్తూ బతిమాలుతున్నట్టు అడిగింది. ఈ వేషాలన్నీ తన్ని మభ్యపెట్టడానికే అని అరవింద్కి బాగా అర్థమైంది. అయినా సరే ఏమీ మాట్లాడకుండా ఒక 3 సెకండ్ల తరువాత ఓకే, నోట్లో నుండి ముత్యాలు రాలుతాయా అన్నట్టు ఒకే ఒక్క పదం అన్నాడు. మేఘన సంతోషంగా ఎగిరి గంతేస్తూ, నిజంగానా? నిజంగా మీ దగ్గర సొల్యూషన్ ఉందా? నవ్వుతూ గట్టిగా అరుస్తూ అరవింద్ని గట్టిగా కౌగిలించుకుంది. ఆ ఆనందంలో తనకి తెలియనే లేదు. దూరంగా వచ్చి, చెప్పండి మరి ఎంతసేపట్లో డీకోడ్ చేస్తారు అంటూ చేతులు వెనక్కి పెట్టి ఊగుతూ అడిగింది. 1 అవర్ అని చెప్పబోతూ ఆగిపోయి 1 నైట్ అని చెప్పాడు అరవింద్. ఏంటి, ఒక్క రాత్రిలో చేసేస్తారా? అంత ఫాస్ట్గా అయిపోతుందా? You are very great. సంతోషపడిపోతూ బ్యాగ్లో ఉన్న ల్యాప్టాప్ లాగి అరవింద్కిస్తూ, ఇది ఆ రాకేష్ గాడి ల్యాప్టాప్, మీకు అవసరం అవుతుందేమో చూడండి, మీకు ఏదైనా కావాలంటే నేను హెల్ప్ చేస్తాను.
నాకెట్లాంటి హెల్ప్ అవసరం లేదు, అరవింద్ నిల్చుని స్టడీ రూమ్కి వెళ్ళటానికి మెట్లెక్కుతూ అన్నాడు. మేఘన అరవింద్ వెనకాలే చాలా దగ్గరగా ఉండి కుక్క పిల్లలా తిరుగుతూనే ఉంది. స్టడీ రూమ్కి చేరుకునేసరికి గబగబా చైర్ని లాగి, కూర్చోండి బిగ్ బాస్, రెండు చేతులతో చైర్ని చూపించి ఆ డెస్క్ పైన ల్యాప్టాప్ని పెట్టింది. వెంటనే గ్లాస్లో మంచినీళ్ళు పోసి తీసుకురావడానికి వెళ్ళింది. అరవింద్ కుర్చీలో కూర్చునే ముందు మేఘనాని ఓరకంటగా చూశాడు. అల్లరి పిల్లని తెలుసు కానీ ఇంత అల్లరి చేస్తుందని అనుకోలేదు. మేఘన చూడకుండా తనలో తనే నవ్వుకుంటూ అరవింద్ తన ల్యాప్టాప్కి మేఘన తెచ్చిన ల్యాప్టాప్కి కేబుల్ కనెక్ట్ చేశాడు. అందులో ఉన్న డేటా అంతా అరవింద్ ల్యాప్టాప్లోకి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నాడు. మంచినీళ్ళు తీసుకొచ్చి అక్కడ పెట్టిన మేఘన, బిగ్ బాస్ మీరు భలే కనెక్ట్ చేశారు, సూపర్ అసలు మీరు అనగానే అరవింద్ సీరియస్గా చూశాడు. మేఘన నాలుగు కొరుక్కొని వెనక్కెళ్ళి నిల్చుంది. అరవింద్ ల్యాప్టాప్లో చూస్తూ ఏదో టైప్ చేస్తూ ఉన్నాడు. రకరకాల ఫోల్డర్స్ కనిపిస్తున్నాయి. మేఘన అవేంటా అని ఇంట్రెస్ట్గా అరవింద్కి పక్కగా వచ్చి వంగుని చూస్తుంది. అరవింద్కి తన చెవికి దగ్గరగా ఊపిరి పీలుస్తున్న శబ్దం వినిపించింది. మేఘన వెనకాల నుంచి తనకి చాలా దగ్గరగా ఉంది. టైప్ చేసేవాడు ఆపేశాడు. ఏమైంది? ఏమైనా తెలిసిందా? ఆతృతగా అడిగింది. కొంచెం దూరంగా నిల్చుంటావా? నాకు కాన్సంట్రేషన్ కుదరట్లేదు. వంగుని ఉన్న మేఘన వెంటనే మొహం మార్చి తిన్నగా అయి తలదించుకొని అలిగినట్టుగా మొహం పెట్టి నిల్చుంది. అలా మేఘనాని చూస్తుంటే అరవింద్కి వెంటనే లేచి గట్టిగా ముద్దివ్వాలనిపించింది. కానీ కోపంగానే చూస్తూ ల్యాప్టాప్లో మొహం పెట్టి తన పని మొదలుపెట్టాడు. మేఘన అక్కడి నుంచి చిన్నగా కదిలి దిండుని తీసుకుని ఒళ్ళో పెట్టుకుంటూ సోఫాలో కూర్చొని అరవింద్ని గమనిస్తూ ఉంది. ఏంటో అంత కోపంగా ఉన్నా చాలా అందంగా కనిపిస్తున్నాడు. కానీ మాట్లాడాడంటే రాక్షసుడు, అందర్నీ ఉట్టిగే భయపెడతాడు అనుకుంటూ ఉంది. కానీ అరవింద్తో మాట్లాడకుండా ఉండలేకపోయింది. అరవింద్, నిన్నొకటి అడగనా? ఏంటి? తల తిప్పి చూడకుండానే అడిగాడు అరవింద్. మీరు నన్నెందుకు అడగలేదు? ఏంటి? దేని గురించి అడగాలి? అదే, నా దగ్గర గన్నెందుకుందా అని. మీరేమనుకుంటున్నారో ఏంటో, అలాంటి దాన్ని కాదు నేను. మీరెందుకు అడగలేదా అని నాకు చాలా భయంగా ఉంది. నేనేమీ అనుకోలేదు అంటూ చాలా క్యాజువల్గా అన్నాడు. కానీ మేఘనాకే చెప్పాలనిపించింది. అరవింద్ తన్ని మంచి ఫ్రెండ్గా చూస్తున్నాడు, కానీ చాలా చెప్పకుండా దాచాను. అది మేఘనా మనసుకి ఇబ్బందిగా అనిపించింది. మేఘనానే చెప్పటం మొదలెట్టింది.
మీకు తెలుసా, నేను అమెరికాలో ఉన్నాను కదా, అక్కడ గన్నుని లీగల్గా కొనుక్కోవచ్చు, అక్కడ లీగల్గా వాడేయొచ్చు. కానీ ఇక్కడికి తీసుకొచ్చేటప్పుడే ఇల్లీగల్గా తీసుకొచ్చాను. అది చట్టవిరుద్ధమని తెలుసు, కానీ దీనికి నా ఫ్రెండ్ హెల్ప్ చేశాడు. నా ఫ్రెండే ఇచ్చాడిది. నిజంగా సెల్ఫ్ డిఫెన్స్ కోసమే వాడదామనుకున్నాను. ఇంతవరకు ఎప్పుడూ బయటికి తీయలేదు. ఇదే మొదటిసారి. అరవింద్ అదంతా విని చేసే పని ఆపేసి, ఆడపిల్ల చేతికి గన్నిచ్చి పంపించిన ఎదవెవడు? అలాంటి ఫ్రెండ్స్ కూడా ఉన్నారా నీకు? మేఘన ఇబ్బందిగా మొహం పెట్టి తలగొక్కుంటూ, అదే నిన్న చెప్పాను కదా, ఒక ఎదవ రోజెస్ పంపించాడు. వాడే ఒకసారి డైమండ్ రింగ్ కూడా పంపించాడు. వచ్చాక వాడి మొహాన్ని ఇసురు కొడతాను. అలా ఇల్లీగల్గా పంపించాడంటే అది ఎంత డేంజరస్సో తెలుసా నీకు? నీకు డైమండ్స్ పంపించాడంటే అది కూడా ఇల్లీగల్ వేనే అయ్యుంటుంది. లైఫ్ని రిస్క్లో పెట్టుకోకు, అలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయకు కోపంగానే చెప్పాడు అరవింద్. కోపంగా ఉన్నప్పుడు అరవింద్ చాలా పెద్ద రాక్షసుడిలా కనిపిస్తాడు. కానీ మేఘనాకి మాత్రం కోపంలో ఉన్న అందగాడిలా ఉన్నాడు. నాకు తెలుసు అని తలదించుకొని గొనుగుతున్నట్టుగా అంది. అరవింద్ ఏమీ మాట్లాడకపోయేసరికి తలెత్తి చూసింది. తన్నే సీరియస్గా చూస్తున్నాడు. మేఘన భయపడుతూ తన దగ్గరున్న గన్ను తీసి అరవింద్కిస్తూ, నిజంగా ఇది నన్ను నేను కాపాడుకోవడానికే వాడతాను, రెక్లెస్గా అస్సలుండను, ప్రామిస్ అంది. అరవింద్ డెస్క్లో నుంచి ఇంకో గన్ను బయటికి తీశాడు. మేఘనాకు అందిస్తూ, ఈ రోజు నుంచి ఈ గన్ను వాడుకో, నిన్ను నువ్వు కాపాడుకోవడానికి. మేఘనా కళ్ళు మెరిశాయి. అది ఏ మోడలో చెప్పలేదు, కానీ ఆర్డినరీ గన్ను కాదని మాత్రం అర్థమైంది. ఇది నీ దగ్గర ఉంచుకోవచ్చు, కొన్ని కొన్ని మోడిఫికేషన్స్ చేశాను, చాలా సేఫ్, దీనివల్ల నీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నిజంగానా? దీన్నంతలా నమ్మొచ్చా? మేఘన అడగ్గానే, నా మీద నమ్మకం లేదా అంటూ కోపంగా మారిపోయాడు. ఆహాహా, లేదు బిగ్ బాస్, మీ మీద నాకు చాలా నమ్మకం ఉంది. మీరు చాలా టైర్డ్ అయిపోయారు కదా, మీకు హెడ్ఏక్ వస్తుంది, షోల్డర్ పెయిన్ కూడా ఉంది, నేను సున్నితంగా మసాజ్ చేస్తాను. అరవింద్ని కూల్ చేయటానికి తల నొక్కుతూ భుజాలకి ఎంత ప్రెజర్ ఇస్తే హాయిగా ఉంటుందో ఏదో ప్రొఫెషనల్ చేసినట్టు సున్నితంగా చేసింది. మేఘనా చేతులు ఒంటి మీద పడగానే అరవింద్కి మత్తుగా అనిపించింది. దానికి తోడు ఆ మసాజ్ కంట్రోల్ తప్పిపోతాడేమో అనిపించింది. మేఘనా స్టాప్! చాలా కష్టంగా బలవంతంగా తన్ని తాను నిభాయించుకుంటూ అన్నాడు. అయితే ఈ గన్ను నాకు ఇచ్చేస్తారా? సరే తీసుకో, నీ బర్త్డే ప్రజెంటేషన్ అనుకో. ఆడపిల్లలకి ఇలాంటి ప్రజెంటేషన్ ఎవరైనా ఇస్తారా? అయినా బాగుంది, చాలా స్పెషల్ ప్రజెంటేషన్. నా దగ్గర జాగ్రత్తగా ఉంచుకుంటాను.
మీరు నాకు ఇది గిఫ్ట్గా ఇచ్చారు కదా, మీకు ఏదైనా పార్టీ ఇవ్వాలి కదా, ఉండండి. పరిగెట్టుకుంటూ వెళ్ళి ఓ అరగంట తరువాత ప్లేట్లో కొన్ని మోమోస్తో తిరిగొచ్చింది. అరవింద్ వాటిని చూస్తూనే అక్కడ పెట్టమన్నట్టు కళ్ళతో చూపించాడు. లేదు, మీరు బిజీగా ఉన్నారు కదా, నేను తినిపిస్తాను. మేఘన అలా అనటం అరవింద్కి చాలా ఇబ్బందిగా అనిపించింది. కానీ మేఘన నోరు తెరిచే వరకు అక్కడి నుండి కదల్లేదు. నోటి దగ్గర అందిస్తూ అలానే నిలబడుంది. నోరు తెరవక తప్పలేదు. మేఘన ఒక్కోటి అందిస్తూ ఉంటే అరవింద్ అన్నీ తినేశాడు. ఇదివరకు తిన్న వాటిలా అనిపించలేదు, చాలా రుచిగా అనిపించాయి. కానీ ఆ మాటని బయటికి మాత్రం చెప్పలేదు. రాకేష్ ల్యాప్టాప్తో పనైపోగానే మేఘనాకి అది తిరిగి ఇచ్చేశాడు అరవింద్. ఎస్, ఐపీ అడ్రస్ దొరికింది. ఇది భూమి వాళ్ళుండే ఏరియాలో వెనకాల అపార్ట్మెంట్ అడ్రస్ చూపిస్తుంది. దీని ఓనర్ భూమి అసిస్టెంట్. ఓహో సూపర్, చాలా గ్రేట్, మీరు ఇంత షార్ట్ టైంలోనే బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ తీసుకొచ్చారా అంటూ ఎంతో సంబరపడిపోయింది. అరవింద్ని బయట మనిషిలా చూడలేకపోయింది. తనకి ఒక మంచి ఫ్రెండ్ లాగే కాదు, తండ్రి ఎలా తిడుతూ మంచి దారిలో పెడతాడో అలా అనిపించింది. ఇప్పటి నుంచి అరవింద్కి ఎటువంటి విషయాన్నన్నా చెప్పాలి అనుకుంది. ఇప్పుడు ఈ ఎవిడెన్స్లన్నీ వచ్చాయి కదా, దీంతో ఏం చేద్దామనుకుంటున్నావు? భూమి ఏదన్నా చేసే లోపల నేనే ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తాను. ఏం ప్రిపేర్ చేస్తావు? అదా, అరవింద్, ఏంటి చుట్టూ గోడలు, ఫ్లోర్ అంతా షేక్ అవుతున్నట్టు అనిపిస్తుంది, ఒక్క నిమిషం నన్ను పట్టుకోండి అని చెప్తూనే కళ్ళు తిరిగి కింద పడిపోయింది మేఘన. అరవింద్ వెంటనే వెళ్ళి కంగారుగా మేఘనాని పట్టుకున్నాడు. ఒళ్ళు కాలిపోతుంది. తల మీద చెయ్యి వేసి చూశాడు. భయంకరమైన జ్వరం. అరవింద్ మేఘనానెత్తుకుని మెట్ల మీద పరిగెత్తుకుంటూ వచ్చి డ్రైవర్ని పిలిచి కార్ తీయమన్నాడు. సార్, మేఘనా మేడంకి ఏమైంది? కంగారుగా కార్ తీసుకొచ్చాడు డ్రైవర్. ఏమో నాకు తెలీదు అంటూ వెంటనే మేఘనాని పట్టుకుని కారులో కూర్చున్నాడు. అరవింద్కి మేఘనా బాడీలో ఉన్న డ్రగ్స్ గురించి గుర్తొచ్చింది. మేఘనా చెప్పినట్టు అవి బాడీలో కరిగిపోతాయేమో అనుకున్నాడు. కానీ వాటి పార్టికల్స్ ఏమైనా మిగిలిపోతే ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఒకవేళ ఇది ఫీవర్ అయితే పర్లేదు, డ్రగ్స్ కాకుండా మేఘనాకి మోహిత్ ఇంకా ఏమన్నా ఇచ్చుంటాడేమోనని భయపడ్డాడు అరవింద్. ఛా, అసలు తీసుకురాగానే హాస్పిటల్లో నార్మల్ చెకప్కి తీసుకెళ్లాల్సింది. ఇప్పటికి చాలా లేట్ అయిపోయింది. చాలా పెద్ద తప్పు చేశాను. తన్ని తాను తిట్టుకుంటూ ఉన్నాడు. అరవింద్ అంతగా బాధపడుతూ కంగారు పడటం డ్రైవర్ ఎప్పుడూ చూడలేదు. సార్, అది జస్ట్ ఫీవరే, మీరు కంగారు పడకండి, హాస్పిటల్కి వెళ్ళిపోతున్నాం. డ్రైవర్ అనే ఏ ఒక్క మాట కూడా అరవింద్ చెవిలో పడట్లేదు.
వెంటనే ఫ్యామిలీ డాక్టర్ అశోక్ రాజగోపాల్కి కూడా ఫోన్ చేసి రమ్మని చెప్పాడు. సంజయ్ డాక్టర్ అశోక్ని బార్కి తీసుకెళ్లాడు. ఇద్దరూ తాగుతూ పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉండగా అశోక్ రాజగోపాల్కి అరవింద్ నుండి ఫోన్ వచ్చింది. మేఘన కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పగానే ఇద్దరు భయపడి వెంటనే అక్కడి నుండి బయలుదేరారు. సిటీలోనే పెద్ద హాస్పిటల్ VIP వార్డులోని టాప్ ఫ్లోర్లో అశోక్ సంజయ్ కంగారు పడుతూ వచ్చేసరికి మేఘన మంచం మీద పడుకునుంది. మొహమంతా నీరసంగా ఉంది. ఆ బెడ్ పక్కనే అరవింద్ కూర్చొనున్నాడు. అశోక్ సంజయ్ ఒకరికొకరు మొహాలు చూసుకున్నారు. అసలు అక్కడ పేషెంట్ మేఘనానా అరవిందో వాళ్ళకి అర్థం కాలేదు. సర్వస్వం కోల్పోయినట్టు దిగాలుగా కూర్చొని మేఘనానే బాధగా చూస్తూ ఉన్నాడు. అప్పుడే నర్స్ ట్రేలో మెడిసిన్స్ పట్టుకుని వచ్చింది. సంజయ్ ఆమెని పక్కకి పిలిచి కంగారుగా, తనకెలా ఉంది? ఏదైనా సీరియసా? టెన్షన్ పడుతూ అడిగాడు. సార్, ఆ అమ్మాయికి 103 ఫీవర్ ఉంది. నర్స్ చెప్పింది విని, వాట్, ఫీవరా? Are you sure it's just a fever? Sanjay ఆశ్చర్యంగా అడిగాడు. అవును సార్, ఖచ్చితంగా చెప్పగలం. ఆల్రెడీ ఇప్పటికీ ఫుల్ బాడీ చెకప్ అయిపోయింది. No problem. మీరేమీ కంగారు పడనవసరం లేదు. అరవింద్ సార్ ఇప్పటికీ చాలాసార్లు అడిగారు. నర్సు విసుక్కోకుండా సమాధానం చెప్పింది. ఇంకో 100 సార్లు అడిగినా నర్సు విసుక్కోకుండా చెప్తుందేమో. మరి అరవింద్ చూడటానికి అంత అందంగా ఉన్నాడు. సంజయ్ రూంలోకెళ్ళి స్పీడ్గా కొట్టుకుంటున్న తన గుండె మీద చేయి పెట్టుకుని, అన్నా, వదిన కోసం నరబలిస్తానని మొక్కుకున్నావా? నన్ను చంపేశావు. జస్ట్ వదినకున్నది ఫీవర్ అంతే, వెంటనే సెట్ అయిపోతుంది. అదేమీ పెద్ద జబ్బు కాదు. పక్కనే ఉన్న అశోక్ వింతగా అరవింద్ని చూస్తూ, అరవింద్, నన్నెందుకు పిలిచారు? నేను సైకియాట్రిస్ట్ని. మీ అందరి బుర్రల్ని సరిచేయగలను కానీ మీ బాడీని కాదు. దానికి నాకు ఏ సంబంధం లేదు. రాజ్గోపాల్, మీ ప్లేస్లో ఇప్పుడు మేఘన ఉంది కాబట్టే మేఘనాని జాగ్రత్తగా కాపాడుకోవాలనుకున్నాను. ఈ మాట వినగానే రాజ్గోపాల్కి అర్థమైంది ఏంటంటే అరవింద్ త్వరలోనే తన్ని జాబ్ నుండి తీసేస్తాడని. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.